నా పేరు నీలాపురం ప్రభాకర్. పొదలకూరు రోడ్డు ఏరియాలోని ప్రగతి నగర్ బి బ్లాక్ ఆరో వీధిలో అద్దెకుంటున్నాను. నేను మూలాపేట ఏరియాలోని అన్నంగి కృష్ణమోహన్ దగ్గర గత నాలుగు సంవత్సరాల నుంచి చీటీ పాటలు వేస్తున్నాను. చీటీ పాటలు వేసినందుకు గాను అతను ఫైవ్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకునేవాడు. కొన్ని అనివార్య కారణాల వల్ల, ఆర్థిక ఇబ్బందుల వల్ల ఒక నెల చీటీ పేమెంట్ కట్టకపోయినా మూడు రూపాయల నుంచి ఐదు రూపాయలు వడ్డీ వసూలు చేస్తాను. ఆయన దగ్గర వేసిన చీటీ పాటలన్నీ గ్రూప్ క్రియేట్ చేసి గ్రూప్ ద్వారానే పాడుకుంటా ఉన్నాం మేము. ఆయన దగ్గర వేసిన చీటీల్లో కొన్ని పాడాను, కొన్ని పాడలేదునా. ఒక ఆరు నెలల నుంచి పరస్పర కొన్ని మా అనివార్య కారణాల వల్ల మా ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడం వల్ల చీటీ గ్రూపుల్లో నుండి నన్ను రిమూవ్ చేసేసాను. చీటీ పాటలు పాడుకోనివ్వకుండా పాడుకోనివ్వకుండా రిమూవ్ చేసేసి తరచూ అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చి గొడవ వేసుకునేవాడిని. ఈ విషయం గురించి నేను nellore జిల్లా రిజిస్ట్రార్ nellore పోలీస్ పరేడ్ గ్రౌండ్లో స్పందనలో కంప్లైంట్ చేశాను. అక్కడ నా న్యాయం జరగలేదు. నా న్యాయం జరగకపోగా ఈ నెల తొమ్మిదో తేదీ ఉదయం ఎనిమిది గంటలకి ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు, క్రైమ్ పోలీస్ ఆఫీసర్లు మా ఇంటికి వచ్చి నన్ను మా బావమరిదిని దగ్గరుండి తీసుకెళ్ళారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఆఫీస్కి తీసుకెళ్ళారు. వన్ టౌన్ సిఐ గారు నన్ను నా బావమరిదిని పిలిచి గొడవలు లేకుండా సమస్యని పరిష్కరించుకోండిరా అన్నారు. కానీ నన్ను నా బావమరిదిని పోలీస్ స్టేషన్ బయట నుంచి బలవంతంగా బయటికి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ బయటికి తీసుకొచ్చి అన్నంగి కృష్ణమోహను, అన్నంగి ప్రసాద్, నీయి నీ భార్య నీ బావమరిది ఎంటీ చెక్కులు ఎంటీ ప్రామిసర్ నోట్లు ఉండయని ఒక ఒప్పుదల అగ్రిమెంట్ మీద సంతకం పెట్టకపోతే ఆ కేసులు ఈ కేసులు పెడతామని బలవంతంగా నా దగ్గర నా బావమరిది దగ్గర పెట్టించుకున్నారు. నా నా కుటుంబానికి, నా బావమరిది కుటుంబానికి ప్రాణహాని ఉందన్న. మాకేం జరిగినా దానికి కారణం మూలాపేట ఏరియాలో కాపురం ఉంటున్న అన్నంగి కృష్ణమోహను, అన్నంగి ప్రసాదులే కారణం అన్న.
ఇప్పుడే.
ఎన్ని చీటీలు వేసాను, ఎన్ని పాడాను, ఇంకెన్ని పాడాలి, అతనికి నేను ఎంత అమౌంట్ ఇవ్వాలి, అతను నాకెంత ఇవ్వాలి, పూర్తిగా విచారణ జరిపి నా న్యాయం చేయాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా కోరుకుంటున్నాను.